సినీ నటి కుష్బూ గిరిజనులతో కలిసి ధింసా నృత్యం చేశారు. అరకు పార్లమెంట్ బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత ప్రచారంలో భాగంగా ఈ నృత్యాన్ని చేశారు. కుష్బూ అలాగే గీత కలిసి గిరిజన సాంప్రదాయ దింస పాటలకు స్టెప్పులేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైకాపా పాలనలో అరకులోయలో అభివృద్ధి కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. భాజపాకు ఓటు వేసి గెలిపిస్తేనే అరకులో అభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ పేరుతో దేశ అభివృద్ధికి ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేశారని తెలిపారు. రాబోయే రోజుల్లో మన పిల్లలు బాగుండాలంటే భాజపా అధికారంలోకి రావాలని కోరారు.
మీ అందరికీ నమస్కారం. ఎన్డీఏ కార్యకర్తలు, ఇక్కడ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, పవర్ స్టార్ పవర్ ఫ్యాన్స్ కార్యకర్తలు ఉన్నారు. మహిళకు అందరికీ నా నమస్కారం. చాలాసేపు తర్వాత, చాలా సంవత్సరం తర్వాత నేను అరకుకి వచ్చాను. ఎయిటీ సిక్స్లో కెప్టెన్ నాగార్జున షూటింగ్కి వచ్చాను. So almost thirty eight years, ముప్పై ఎయిట్ సంవత్సరాలు అయింది నేను అరకుకి వచ్చి. ఇత్తన రోజు తర్వాత నేను ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కూడా అసలు ఆ డెవలప్మెంట్ నాకు తెలియట్లేదు. ఆ డెవలప్మెంట్ అరకు వ్యాలీ అయితే ఎలా ఉండాలి, మెయిన్ ఇక్కడ మీకు అట్రాక్షన్ ఉంటుంది టూరిజం, అందరూ రావాలి. నేను అప్పుడు వచ్చినప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, ఇంకా అదే బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఆ డెవలప్మెంట్ చెప్పినప్పుడు ఆ డెవలప్మెంట్ అసలు జరగలేదు. మీకు ఏదైనా వచ్చిందా? రోడ్స్ చేశారా? మీకు ఇల్లు వచ్చిందా? డబ్బు ఇస్తారని చెప్పారు, అది వచ్చిందా? ఏదైనా వచ్చిందా? జగన్ గారు ఏదైనా ఇచ్చారా? మనకు తెలియకుండా ఏదైనా ఇచ్చారా? వచ్చారా ఇటు సైడ్ ఆయన పార్టీ నుంచి ఎవరైనా వచ్చారా? ఎలక్షన్ టైంలో వస్తారు, ఓటు వేయండి అని చెప్తారు, మీరు వేస్తారు, ఆయన గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత రెండు లక్షల కోట్లు ఆయన బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది, మీకు అస్సలు శూన్యం వస్తుంది, ఏమీ రాదు మీకు. ఇదే పని జరుగుతుంది. నేను అడుగుతున్నాను, ఇంతవరకు జగన్ రెడ్డి గారు ఈరోజు పొద్దునే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, two thousand thirty five రెండు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు నాకు అవకాశం ఇస్తే నేను అన్నీ చేసేస్తాను. మరి ఇంత రో ఎన్ని రోజు అవకాశం ఇచ్చావు, ఏం చేశారు మీరు? ఏం చేయలేదు. వీంట్లో వాళ్ళు మగాళ్ళు ఎక్కడైనా తాగుతూనే ఎక్కడొక్కడ ఉంటారు మనకి తెలీదు, అందరికీ ఆ భయం ఉంది. ఇప్పుడు ఆ డెవలప్మెంట్ మాట్లాడితే ఈరోజు మన భారతదేశం మీరు చూస్తే ప్రథమ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఆయన చూస్తే ప్రతిసారి ప్రతి జాగాలో ఇక్కడ ఎక్కడైనా ఉంటే ఆయన ఈ దేశం ఎలా ముందుకు వెళ్ళాలని మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, టూ థౌజండ్ వికసిత్ భారత్. వికసిత్ భారత్ అంటే ఏంటి తెలుసా మీకు? టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ మన భారతదేశానికి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయితే, ఫ్రీడమ్ హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయితే ఆ దే ఆ టైంలో ఈ దేశం ఎలా ఉండాలి, దేనికి ఇప్పుడే ఆయన పని స్టార్ట్ చేశారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది మీరు నేను కాదు, మా పిల్లలు ఎలా ఉంటారు, అప్పుడు ఆ నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు ఎలా ఉంటారు అది అని చూడాలి. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను బాగున్నాను, పర్వాలేదు, రేపు ఎలా ఉంటానో తెలీదు. మన ఇంట్లో కూడా మీరు ఈ ఈ రోజు బాగుంటే రేపు ఎలా ఉండాలని మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో ఈ భారతదేశం ఎలా ఉందినా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఒక గ్రోత్ ఉండాలి. బాటమ్ ఫైవ్ లాస్ట్లో ఇండియా ఒక స్థా ఒక స్థాప ఒక టైంలో ఇండియా గురించి బయటకి ఎక్కడైనా ఇంటర్నేషనల్ బార్డర్స్లో ఎక్కడైనా మాట్లాడితే ఇండియాలో ఏం లేదని కరప్షన్ ఉంది అంతే. కరెక్ట్, కమలంతో ఓట్ చేయాలి, మర్చిపోకూడదు. ఎందుకంటే అది ఉంటే అన్ని పాలసీస్ అన్ని మీ మీ మీకు జాబ్స్ వస్తాయి, మీ పిల్లలకి ఒక భవిష్యం ఉంటుంది. ఇక్కడ చాలా ఆడవాళ్ళు ఉన్నారు, ఆయనకి అందరికీ నారీ శక్తి, ప్రైమ్ మినిస్టర్ నారీ శక్తి గురించి మాట్లాడుతారు. నారీ శక్తి చూడండి ఇక్కడ ఉంది, ఒక పెద్ద నారీ శక్తి ఇక్కడ ఉంది. ఇంకా ఏం కావాలి మీకు? ఆ నారీ శక్తి ఉన్నప్పుడు డెఫినెట్గా ఇక్కడ అన్ని మంచి పని జరుగుతుంది. సో మర్చిపోకూడదు, థర్టీన్త్ ఏప్రిల్ మీరు ఓటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కమలం ఎక్కడుంది అది చూసి మీరు ఓట్ చేయాలి. ఇక్కడ నంబర్ త్రీలో ఉంటుంది, నంబర్ త్రీలో కమలం. అసెంబ్లీ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఎంపీ మేడం ఇక్కడ ఉన్నారు. సో ఎక్కడైనా వెళ్తే నంబర్ త్రీకి బటన్ ప్రెస్ చేసి చూడండి, ఇది చూస్తే కూడా కమలం లాగా తెలుస్తుంది మీకు. సో అదే గుర్తు పెట్టుకోండి. Okay, so this is three, three is కమలం. సో మర్చిపోకూడదు. థర్టీన్త్ అనికి మీరు ఖచ్చితంగా, సో థర్టీన్త్ ఏప్రిల్ మీరు ఓట్ చేసినప్పుడు డెఫినెట్గా కమలంకి, మే సారీ మే థర్టీన్ మీరు ఓట్ చేసినప్పుడు ఖచ్చితంగా కమలంకి ఓటు వేయాలి. ఇప్పుడు నేను మా చెప్పాలంటే ఇది జబర్దస్త్ కాదు, ఎక్స్ట్రా జబర్దస్త్ కానీ మీరు వెళ్ళి ఓట్ చేయాలి. చేస్తారా? ఎక్స్ట్రా జబర్దస్త్గా చేస్తారా? Very good. మళ్ళీ వచ్చి అరకుకి రావాలి, నా పిల్లలతో రావాలి, చూపించాలి. గీతా గారు, రాజారావు గారు ఇద్దరు గెలిచిన తర్వాత అరకు అంత బ్యూటిఫుల్గా ఉంది, ఆ ప్లేస్ చూపించడానికి మళ్ళీ నేను వస్తాను. మిమ్మల్ని అందరికీ ముందుకే ఇప్పుడే, ఎందుకంటే రాజారాం గారు గీతా గారు ఇద్దరు గెలుస్తారు నాకు తెలుసు. సో ముందుకే మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నాకు ఇక అవకాశం దొరికింది, దీనికి ధన్యవాదాలు. Thank you very much. Bharat మాతాకి. Thank you.